Hi friends, welcome to Bajireddy raithu Channel. మీరు చూ మీరు చూస్తున్న జత కాకా బుల్స్, కాకా లక్ష్మీనారాయణ గారి మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారి జూనియర్ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న తెనాలిలో జరగనున్న జూనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత కాకా బుల్స్
నాగ మట్టి లేదు, గిట్టి నేల కదా, గిరికి నేల ఉంది కదా.
పోతిన లక్ష్మీ చౌదరి గారి జూనియర్ విభాగం గిత్తలు డ్రాలో ఐదో నెంబర్గా ప్రదర్శనకు అయితే రావడం జరిగింది. కొండపాటూరు గ్రామం, గుంటూరు జిల్లా. కాకా బుల్స్ డ్రాలో ఐదో నెంబరు.
ఆయన చేపించుకోవడం.